హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తుంది ఆకాకరకాయలు అంటారండి. ఇవి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతాయి. అయితే వీటిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో నేను పులుసు అయితే చేయాలనుకుంటున్నాను. అది ఎలాగో చూద్దాం రండి. ఫస్ట్ వీటిని రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు. అయితే ముదురు విత్తనాలు ఉంటే తీసివేయండి. ఫస్ట్ ఇక్కడ నేను వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక స్పూను జీలకర్ర, అలాగే త్రీ టీ స్పూన్స్ తెల్ల నువ్వులు కూడా వేసుకోండి. వేటు వేసుకొని మంటని సిమ్లోనే ఉంచి దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి లవంగాలు రెండు, మిరియాలు రెండు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మాడనివ్వకూడదండి. అయితే లాస్ట్లో శనగగుళ్ళు వచ్చేసి ఒక స్పూన్ వేసుకొని బాగా వేపుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని పొడి చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆవాలు ఇవన్నీ కలిపిన తాలింపు గింజలు వేసుకొని అవి కూడా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా వాష్ చేసుకున్న కరివేపాకు, అలాగే నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజుది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇంగువ పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందు రెడీ చేసుకున్న ఆకాకరకాయ ముక్కల్ని కూడా కొంచెం కొంచెం వేసుకొని ఒకసారి మొత్తం అల్లం పేస్ట్ అంతా ముక్కలకి కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వచ్చేసి రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది కూడా సాల్ట్ అంతా ముక్కలకు కలిసే వరకు విరిగిపోకుండా లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత కారం వచ్చేసి మూడు స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా వేసుకొని వాటర్ సరిపోని వరకు, అంటే ఒక గ్లాస్తో గ్లాస్ పోసుకోండి. మీకు పులుసు కొంచెం కావాలంటే మరో గ్లాస్ వేసుకొని ఇలా కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్న ఈ నువ్వుల పౌడర్ని కూడా వేసుకొని చాలు మగ్గించుకోండి. ఒకసారి లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, కమ్మనైన ఆకాకరకాయ పులుసు అయితే రెడీ అయినట్టే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.